కావాలంటే కొలికపూడి గెలవాలి. ఈ ప్రాంతానికి చింతలపూడి గోదావరి నీళ్లు రావాలంటే కేశినేని చిన్ని శివనాథ్ గెలవాలి. మన ప్రాంతానికి శాశ్వత పరిష్కారంగా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చింతలపూడి ఎత్తిపోతల పథకానికి ఐదు వేల కోట్లు ఇచ్చారు. దాంట్లో నాలుగు వేల వంద కోట్లు ఖర్చు పెట్టబడి ఉన్నాయి. రాబోయే సంవత్సర కాలంలో సీను, చిన్ని అందరం కూడా కలిసి గోదావరి తల్లి నీళ్లు మన నాగార్జున సాగర్ కాలువలకి తీసుకొస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ మీ అమూల్యమైన ఓటు, ఎందుకంటే రాష్ట్రాన్ని దుర్మార్గుడు నాశనం చేశాడు. పదమూడు లక్షల కోట్లు అప్పు చేశాడు. తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెంచాడు. ఐదు సార్లు పచ్చార్జీలు పెంచాడు. అన్నా క్యాంటీన్ తీసేశాడు. అన్నా క్యాంటీన్ తీసేశాడు. ఆ రంజాన్ తోఫా తీసేశాడు. సంక్రాంతి కానుక తీసేశాడు. క్రిస్మస్ కానుక తీసేశాడు. చంద్రన్న బీమా తీసేశాడు. అన్ని తీసేశాడు. ఇక మనం తీయాల్సిందే జగన్ రెడ్డి ప్రభుత్వాన్ని. ఇంకా మనం తీయాల్సిందే ఫ్యాను రెక్కలు, ఫ్యాను రెక్కలు, సైకిల్, సైకిల్ పరిగెత్తాలి. Tiruvuru సైకిల్ అమరావతి వెళ్ళాలి. Tiruvuru సైకిల్, చిన్ని సైకిల్ ఢిల్లీ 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 ఢిల్లీ. ఒక ఓటు సైకిల్ ఓటు ఢిల్లీకి, ఒక ఓటు అమరావతికి. సీనుకు ఒక ఓటు, మన చిన్నికి ఒక ఓటేసి బ్రహ్మాండమైన చరి ఓట్ మెజార్టీతో Tiruvuru చరిత్ర తిరగరాయాలి. ఇవాళ అహంకారంతో జగన్మోహన్ రెడ్డి పంచన చేరి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి, ఎంపీ అభ్యర్థి వస్తా ఉన్నారు. దుర్మార్గం ఇదే, దుర్మార్గం ఇదే, దుర్మార్గం ఇదే. మనం పెంచి పోషించిన మొక్కలు ఇవాళ మన మీదకి వస్తా ఉన్నాయి. కాబట్టి దయచేసి మీరందరూ కూడా వాళ్ళ మాయలో పడకుండా, వాళ్ళ మాయ మాటల్లో పడకుండా, వాళ్ళ డబ్బులు ప్రలోభాలు పడకుండా అందరూ కూడా సైకిల్ గుర్తు మీద ఓటేసి బ్రహ్మాండమైన మెజార్టీతో కొలికపూడి శ్రీను గారిని, చిన్ని గారిని గెలిపించాలని కోరుకుంటూ.